ఒక్క క్షణంలో ఒక రాజు బిచ్చగాడిగా మారిపోతే? ఒక జీవితం ఏళ్ల తరబడి అనుభవించినట్టుగా అనిపించి నిజానికి అది ఒక్క క్షణం మాత్రమే అయితే? అయితే నిజమేది, మాయ ఏది? ఈ ప్రశ్నకు సమాధానం చెప్పే అత్యంత భయంకరమైన కథను మహర్షి వశిష్ఠుడు శ్రీరాముడికి చెబుతాడు. ఇదే రాజు లవణుడి కథ. లవణుడు ఒక గొప్ప రాజు, ధైర్యవంతుడు, బుద్ధిమంతుడు. ఒకరోజు ఒక మహాయోగి తన సభకు వస్తాడు. అతని చేతిలో ఒక చిన్న మంత్రదండం. ఆ మహాయోగి లవణుణ్ణి చూసి అంటాడు, రాజా, నీవు చూస్తున్న ఈ లోకాన్ని చాలా నిజమని భావిస్తున్నావు. శక్తి, సంపద, అధికారం ఇవే జీవితం అనుకుంటున్నావు. కాని గుర్తుంచుకో, అనుభవం నిజం కాదు. నిజం అనుభవానికి అతీతం. ఈ సత్యాన్ని మాటలతో కాదు, అనుభవం ద్వారానే తెలియజేయాలని ఆ యోగి నిర్ణయించుకుంటాడు. ఆ మహాయోగి తన చేతిలోని మంత్రదండాన్ని లవణుడివైపు నెమ్మదిగా ఎత్తుతాడు. ఆ దండం నుంచి అదృశ్యమైన శక్తికాంతుల రూపంలో వెలువడుతుంది. ఆ కాంతులు లవణుడిని చుట్టుముడతాయి. ఒక్క క్షణంలో రాజసభ కరిగిపోతుంది. ప్రాసాదం కనుమరుగవుతుంది. లవణుడి ప్రపంచం పూర్తిగా మారిపోతుంది. లవణుడు తనను తాను చూస్తాడు. రాజసభ లేదు, కిరీటం లేదు, వస్త్రాలు లేవు. తాను ఒక బిచ్చగాడు. ఎడారిలో తిరుగుతున్నాడు. ఆకలితో అలమటిస్తున్నాడు. లవణుడు ఏ రాజు కాదిక భిక్ష అడుగుతూ గ్రామం నుంచి గ్రామానికి తిరుగుతాడు. ఆకలి, అవమానం, చలనం లేని జీవితం. రోజులు నెలలవుతాయి, నెలలు ఏళ్లవుతాయి. ప్రతిరోజు బతకడమే ఒక పోరాటం. బాధ, నిరాశ, నిస్సహాయత. ఇదే తన నిజమైన జీవితమని అతనికి అనిపిస్తుంది. ఒక సంపూర్ణ జీవితం అతను అనుభవిస్తాడు. అంతలోనే ఒక్కసారిగా అతను కళ్ళు తెరిచాడు. అతను మళ్ళీ తన రాజసభలోనే ఉన్నాడు. ఆ యోగి ముందే తన స్థానంలో కూర్చునే ఉన్నాడు. ఏమాత్రం కాలం గడవలేదు. అన్నీ అలాగే ఉన్నాయి. లవణుడు వణుకుతూ అడుగుతాడు, నేను అంత జీవితం ఎలా జీవించాను? అది నిజమేనా? యోగి చిరునవ్వుతో చెబుతాడు, అది మాయ, నీ జీవితంలాగానే. నువ్వు అనుభవించినది అనుభవమే, నిజం కాదు. మహర్షి వశిష్ఠుడు శ్రీరాముడితో అంటాడు, రామా, ఈ ప్రపంచం కూడా లవణుడి అనుభవం లాంటిదే. నిజంగా అనిపిస్తుంది, కాని మాయ మాత్రమే. ఈ కథ లవణుడి గురించి కాదు, నీ గురించి. నీ జీవితం, నీ బాధ, నీ ఆనందం అన్నీ ఒక అనుభవం మాత్రమే. ఈ సత్యం నీ మనసును తాకితే లైక్ చేయి, షేర్ చేయి, సబ్స్క్రైబ్ చేయి. మాయకు అవతలున్న నిజాన్ని కలిసి తెలుసుకుందాం.